ద్వాపర యుగంలో Dwarka నగరంలో శ్రీకృష్ణుడు తన భక్తులను పరీక్షించదలిచాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడి ప్రియమైన భార్య Satyabhama కు తన అందం మీద గర్వం పెరిగింది. తనంత అందగత్తె ఈ లోకంలో మరొకరూ లేరని ఆమె భావించింది. అదే సమయంలో శ్రీకృష్ణుడి వాహనమైన గరుత్మంతుడు తన వేగం మీద గర్వపడ్డాడు. నాకంటే వేగంగా ఈ మూడు లోకాల్లోనూ ఎవరు పయనించలేరు అని తనలో తాను అనుకున్నాడు. ఇక కృష్ణుడి చేతిలో ఉండే Sudarshana Chakra నికి దాని శక్తి మీద అపారమైన నమ్మకం. నా ముందు ఏ శక్తి నిలబడలేదు అని అది అహంకరించింది. ఈ ముగ్గురి గర్వాన్ని గమనించిన శ్రీకృష్ణుడు వారికి గుణపాఠం నేర్పించాలని నిర్ణయించుకున్నాడు. మొదట ఆయన గరుత్మంతుని పిలిచి, Garuda, నువ్వు వెంటనే వెళ్లి హిమాలయాల్లో తపస్సు చేస్తున్న హనుమంతుని కలువు. నా సోదరుడు రాముడు నిన్ను చూడాలని పిలుస్తున్నాడని చెప్పు. అతన్ని Dwarka కు తీసుకురా అని ఆజ్ఞాపించాడు. గరుత్మంతుడు ఉత్సాహంగా, ప్రభు, నేను క్షణంలో వెళ్ళి క్షణంలో తిరిగొస్తాను అని బయలుదేరాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని పిలిచి, సుదర్శన, Dwarka ప్రవేశద్వారం వద్ద కాపలా ఉండు. నేను చెప్పే వరకు లోపలికి ఎవరినీ రానివద్దు అని ఆదేశించాడు. దేవా, నన్ను మించి లోపలికి ఎవరి శక్తి ప్రవేశించగలదు అని చక్రం గర్వంగా జవాబిచ్చింది. చివరగా కృష్ణుడు Satyabhama వైపు